జై శ్రీరామ్ అండి. ఇక ఈరోజు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, మనం ప్రతిరోజు కూడా ఆలయానికి వెళ్తూ ఉంటాం. అసలు ఆలయానికి ఎందుకు వెళ్ళాలి? భగవంతుడు సర్వంతర్యామి, సర్వదా వ్యాపించి ఉన్నాడు సాక్షాత్ ఆ భగవంతుడు. మరి అయినా గుడికి ఎందుకు వెళ్ళాలి? దానితో పాటు దేహమే దేవాలయం అంటారు. అంటే భగవంతుడు నీలోనే కొలువై ఉన్నాడు, నీ ఆత్మ పరమాత్మ అని చెప్తూ ఉంటారు. ఇక వాటితో పాటు పతి గృహంలో కూడా పూజా గది ఉంటుంది, అందులో కూడా భగవంతుడు ఉంటాడు. ఇక వాటితో పాటు సర్వదా వ్యాపించి ఉన్నాడు భగవంతుడు. అయినప్పుడు గుడికి ఎందుకు వెళ్ళాలి అనే ప్రశ్న ప్రతి ఒక్కరికి కూడా ఇది వస్తుందండి. ఒకవేళ నీకు రాకపోయినా నీ రేపు పుట్టబోయే నీ సంతానానికి రావచ్చు. అప్పుడు నువ్వు సంతానానికి ఈ యొక్క ప్రశ్నకు సమాధానం చెప్పేటట్టు ఉండాలండి. ఇక మన భారతదేశానికి మన దేవాలయాలు వెన్నెముక లాంటివి. చూడు, మనకు వెన్నపూస వెన్నెముక లేకపోతే మనం నడవలేము, కూర్చోలేము. అంటే భారతదేశానికి మన హిందూ ధర్మానికి ప్రధానమైనవి దేవాలయాలు అన్నమాట. ఇక ఈ దేవాలయాలు ఏ విధంగా నిర్మిస్తారో మనము తెలుసుకుందాం. మన భారతదేశంలో చిన్న పెద్ద కలిపి అనేక అనేక ఆలయాలు ఉన్నాయి. దేని వైభవం దానిదే. ఇక మనందరికీ తెలిసిందైతే మాత్రం మానవ జీవితంలో మన మనం మన పుట్టుకకు మన పుట్టాక మన మరణం సంభవి సంభవించే లోపు కొన్ని ప్రధాన ఆలయాలు చూడాలని చెప్పి కొన్ని విశిష్టత ఉంటాయి. ఏంటి అందులో ప్రధానమైనవి? నూట ఎనిమిది దివ్య వైష్ణవ క్షేత్రాలు, పన్నెండు జ్యోతిర్లింగాలు, పద్దెనిమిది అమ్మవారి క్షేత్రాలు, ఇలా కొన్ని ప్రస్తావన ఉందండి. ఇక మనం అసలు ఆలయాలు ఏ విధంగా నిర్మిస్తామని తెలుసుకుందాం. ఇందులో ప్రధానంగా ఏంటంటే భూమిలో మహత్తరమైన ఆకర్షణ శక్తి తరంగాలు అనేవి ఎక్కడైతే ప్రసరిస్తూ ఉంటాయో అదే చోట ఆలయాన్ని నిర్మిస్తారన్నమాట. ఇక మీకు అర్థమయ్యేది చెప్పాలంటే ఉత్తర దక్షిణ ధృవాల మధ్య ఏ విధంగా ఆకర్షణ శక్తి ఉంటుందో అలానే ఆ శక్తి భూమిలో అలాంటి శక్తి భూమిలో ఎక్కడైతే పాజిటివ్ ఎనర్జీ పాస్ అయ్యే చోట ప్రసిద్ధ దేవాలయ నిర్మాణం చేస్తారట. చూడండి, మనము అలాంటి క్షేత్రాలకు ఏదైనా ప్రముఖ క్షేత్రం మనం వెళ్ళాం. వెళ్ళగానే నువ్వు నువ్వు అబ్జర్వ్ చేయండి, మీరు ఆలయంలో అడుగు పెట్టగానే మన తనువు అంటే మన శరీరము, మన మనసు ఎంతో ప్రశాంతత పొందుతాయండి. ఇక చెప్పాను కదా, ఎక్కడైతే ఆకాశ శక్తి తరంగాలు ప్రసరిస్తూ ఉంటాయో అదే చోట ఆలయం నిర్మిస్తారని. ఇక అంటే ప్రధానమైంది ఆలయం ప్రధానమైంది ఏంటి? గర్భగుడి. గర్భగుడి అనేది దేవాలయానికి తలభాగం లాంటిది అన్నమాట. ఇక అక్కడ ఏం చేస్తారంటే ఆ గర్భగృహంలో ఎక్కడైతే పాజిటివ్ వేవ్స్ ఆకాశశక్తి తరంగాలు ఎక్కడైతే ప్రసరిస్తుంటో అదే చోట మూల విరాట్ని ప్రతిష్టాపన చేస్తారు. ఇక ఆ మూల విరాట్ కింద భూమిలో ఒక యంత్రాన్ని ప్రతిష్ఠ చేస్తారండి. ఆ యంత్రం ఏమి యంత్రము? రాగి లోహం కూడుకున్న యంత్రం. దానికి బీజాక్షర పూర్వకంగా కూడుకున్న వేద మంత్రాన్ని దాని మీద లిఖించి అది ప్రతిష్ఠ చేస్తారు. అది ప్రతిష్ఠ చేయడం ద్వారా అప్పుడు ఏమవుతుంది? రాగి లోహానికి భూమిలో ఉండే శక్తి తరంగాలను గ్రహించి తత్వం ఉంటుంది. తద్వారా ఆ రాగి గ్రహించిన ఆకర్షణను ఆ గుడిలో ఉన్న నలువిధములుగా విడుదల చేస్తుంది. అందుకే మనం ఏమంటారు, ఆలయానికి వెళ్ళినప్పుడు ప్రదక్షిణలు చేస్తూ ఉంటాం. ఇంతకుముందు పూర్వకాలంలో కూడా మన ఆలయానికి వెళ్ళినప్పుడు ఏ విధంగా ప్రదక్షిణ చేసేవారమండి? మగవారేమో పైన షర్ట్ లేకుండా వెళ్ళేవారు పంచ కట్టుకుని. శ్రీమూర్తులేమో అంటే మన సాంప్రదాయంలో స్త్రీ తన కించది కూడా ఏ శరీర భాగం కనబడకుండా వస్త్రాలు వస్త్రాలు వేసుకోవాలని చెప్పి మన సాంప్రదాయం. అందులో స్త్రీలు వేసే ఏం చేసేవారండి? ఆభరణాలు ధరించి వచ్చేవారు. ఆభరణాలు కూడా ఈ శక్తిని గ్రహిస్తాయి అన్నమాట. గ్రహించడం ద్వారా ఆ స్త్రీ పురుషులకు, పురుషులేమో ధరించిన వస్త్రాల ద్వారా, స్త్రీ ఏమో ధరించిన ఆభరణాల ద్వారా ఆ శక్తిని గ్రహించి సరాసరి వారి దేహంలోకి వెళ్ళిపోతాయట. ఇక అదే కాకుండా దీనిలో ప్రధానమైన విషయం ఏమిటంటే చూడండి, గర్భగుడి మూడు వైపులా పూర్తిగా మూసివేసి ఉండి ఒకవైపు మాత్రమే తెరిచి ఉంటుంది. అందువల్ల గర్భాలయంలో ముఖద్వారం దగ్గర పాజిటివ్ ఎనర్జీ కేంద్రీకృతమై మరీ అధికంగా ఉంటుంది. గర్భగుడిలో వెలిగించే దీపం కూడా చాలా చాలా శక్తితో కూడుకున్నదని చెప్పుకోవచ్చును. ఇలా చెప్పుకుంటూ పోతుంటే ఆలయంలో వీటితో పాటు ఆలయంలో ప్రధానమైంది ధ్వజస్తంభము, శిఖరము, చుట్టూ ఉండే ఆలయ ప్రాంగణం, ఇవన్నీ కూడా ప్రధానంగా చూస్తాం. అందులో ముఖ్యమైనది ఏంటంటే ధ్వజస్తంభం కూడా. గర్భగుడి ఎంత విశిష్టత కూడుకుందో ఆలయానికి శిఖరము మరియు ధ్వజస్తంభం కూడా అంత ప్రధానమైనవి అన్నమాట. ఇక మనం చెప్పుకుంటే ఆలయానికి దేవాలయానికి తలభాగమేమో గర్భగుడి, ఉదయ భాగమేమో ధ్వజస్తంభము, వాటికి చేతులేమో ఆలయ ప్రాకారాలు అని మనం చెప్పుకోవచ్చును. ఇక విచిత్రం ఏమిటంటే వింటూ ఉంటే మనకు కూడా అసలు ఇంత శక్తివంతం ఉంటుందా అనిపిస్తుంది అనమాట. విచిత్ర చూడండి, భూమిలో ఉన్న ఆ యంత్రము, ఆ యంత్రం పైన ప్రతిష్ఠించిన మూల విరాటు, మూల విరాట్ పైన పైన శిఖరము, అంటే వాడి మధ్య ఏ శక్తి అయితే ఏర్పడుతుందో ఆ పాజిటివ్ శక్తి అది చాలా ఉత్కృష్టమైందండి. ఆ శక్తి అనేది ఇప్పుడు మనం మూడు దిక్కులు మూసివేసాం, మూసివేసేసి ఒక ద్వారమే తెరిచాం. అప్పుడు ఏమవుతుంది, ఆ అక్కడ నుండి ఉత్కృష్టమైన ఆ శక్తి తరంగాలు అనేవి సరాసరి ఆ గర్భగుడి ద్వారా వస్తుంది. అందుకే మనం ఏం చేస్తాము అంటే మళ్ళీ దాని ఎదురుగానే ఏముంటుంది, ధ్వజస్తంభం ఉంటుంది. అందుకే మన పెద్దవాళ్ళు ధ్వజస్తంభం ఎదురుగా ఉండకుండా ఒక పక్కన ఉండి స్వామి నమస్కరిస్తున్నప్పుడు అప్పుడు ఆ తరంగాలు అనేవి సరాసరి ఆ ఒక మొక్కుతున్న ఆ భక్తుని దేహంలోకి వెళ్ళిపోతాడు. తద్వారా అతని మనసు, తన దేహము ఎంత ప్రశాంతత ఏర్పడుతుందో దానితో పాటు అత్యంత ప్రధానమైనది ఏమిటంటే ఆరోగ్యం పరంగా కూడా అనేక మేలు జరుగుతుందట.